అల్లూరి సీతారామరాజు జిల్లా అరకులోయ మండలం అమానుష ఘటన చోటు చేసుకుంది. అరకులోయ స్పోర్ట్స్ స్కూల్లో తొమ్మిదవ తరగతి చదువుతున్న పాంగి సుశాంత్ను ఒక ఆగదంగ ఒక ఆగంతకుడు మెడపై బ్లేడుతో కోసి పరారయ్యాడు. వెంటనే గమనించిన తోటి విద్యార్థులు బాధితుడిని హుటాహుటిన ఆసుపత్రికి తరలించారు. కాగా విద్యార్థి పరిస్థితి విషమంగా ఉందని వైద్యులు చెప్పడంతో తల్లిదండ్రులు తీవ్ర ఆందోళన చెందుతున్నారు. విద్యార్థిది అరకులోయ మండలంలోని బొండం పంచాయతీ రేగ గ్రామంగా గుర్తించారు. ఈ ఘటనపై అరకులోయ police station circle inspector Himagiri S I Gopalarao ఆదేశాల మేరకు పోలీసులు కేసు నమోదు చేసి నిందితుని కోసం గాలిస్తున్నారు.
దీపావళి సందర్భంగా డ్యూటీ హాలిడే డ్యూటీలో ఉన్న మాస్టర్లని ఒక నలుగురు పిల్లలు పర్మిషన్ అడిగి స్పోర్ట్స్ కిట్ కొనుక్కుంటాం, గేమ్స్ ఉన్నాయని బయటికి వెళ్ళడం జరిగింది. వాళ్ళు కొనుక్కున్నాక రిటర్న్లో వస్తున్నప్పుడు ఒక వ్యక్తి అగంతకుడు వీళ్ళని వెంబడించి డబ్బులు అడిగాడు. అయితే వీళ్ళ డబ్బులు లేవు డబ్బులు లేవు అని చెప్పినా సరే వాళ్ళు కొంచెం గట్టిగా తిరగబడేసరికి ఒక అందులో ఈ సుశాంత్ అనే అబ్బాయి కొద్దిగా అడ్డుకున్నాడు. అడ్డుకుంటే ఆయన కొద్దిగా వెనక్కి వెళ్ళొచ్చి మళ్ళీ బ్లేడ్తో పీక మీద కోసి పారిపోయాడు. వెంటనే మనం తెలిసిన వెంటనే హాస్పిటల్లో అడ్మిట్ అయ్యి ట్రీట్మెంట్ చేయడం జరుగుతుంది. పిల్లడు ప్రస్తుతం పొజిషన్ ఆరోగ్యంగా ఉన్నాడు, ఎటువంటి ఇబ్బంది లేదు, ఆరోగ్యానికి ప్రాణహాని జరగలేదు దేవుడి దయ వల్ల. పిల్లోడు ప్రస్తుతం అవుట్ ఆఫ్ డేంజర్, ట్రీట్మెంట్ జరుగుతుంది. ఇదే విషయాన్ని జరిగిన వెంటనే చిన్న సాయంత్రం ఆరు గంటలకి ఎస్హెచ్ఓ అరకు వ్యాలీ వారికి తెలియజేయడం జరిగింది. అదేవిధంగా మా పై అధికారులకు, ఉన్నతాధికారులకు అందరికీ తెలియజేయడం జరిగింది. అందరి పర్యవేక్షణలో దీన్ని పూర్తి దర్యాప్తు చేసి నివేదిక సమర్పిస్తామని తెలియజేసుకుంటున్నాం.